హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. అరకెళ్ళామన్నాను కదండి, అక్కడి వాటర్ ఫాల్స్. అరకులో మనం చూసిన ఇంకా చాలా చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. ఇవి కొత్తగా కనిపించిన వాటర్ ఫాల్స్ అనమాట. వీటికి చాలా తక్కువ మంది ఉన్నారు. ఎక్కడ ఏంటి అని మీకు వివరంగా చెప్తాను. ఎంత అందంగా ఉన్నాయండి, మాటలు సరిపోవు అసలు. నిజంగా ఒక్కొక్క వాటర్ ఫాల్స్ దగ్గరికి ఒక్కొక్కసారి వెళ్ళాలి, ఒకసారి కుదరదు అని అనిపించింది నాకైతే. ఎందుకంటే వెనక్కి తిరిగి వచ్చేయాలంటే కొద్దిసేపు ఉంటే బాగుండేది కదా అలా అనిపించింది అనమాట అండి. అంత బాగున్నాయి. పిల్లల్ని తీసుకెళ్తే మట్టుకు వాళ్ళని తీసుకురావడం చాలా కష్టం అండి. చిన్నపిల్లల్ని తీసుకెళ్ళామనుకోండి ఫుల్ ఎంజాయ్ చేస్తారు అసలు. ఎందుకంటే లోతుగా లేవు, అలా అని పాకుడు బట్టలేవు, కానీ చాలా బాగున్నాయి. ఈ వాటర్ ఫాల్స్ ఎక్కడ ఏంటని వివరంగా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వాటర్ ఫాల్స్ దారమట్టం వాటర్ ఫాల్స్ అంటండి. ఈ పేరు ఎంత అందంగా ఉందండి. ఏదో ఒక పైనుంచి ఎవరో వాటర్ పోస్తున్నట్టుగా వస్తున్నాయి అనమాట అండి. వెళ్ళే కొద్దీ వస్తానే ఉన్నాయి అసలు. మాటలు సరిపోవండి అవి చెప్పడానికి, అంత అందంగా ఉన్నాయి. కాకపోతే కొంచెం బాధ ఏంటంటే అక్కడ వాటర్ బాటిల్స్, ప్యాకెట్స్ తినేసి అక్కడే పాడేస్తున్నారు. అలా కాకుండా కొంచెం నీట్గా ఉంచుకుంటే బాగుంటుంది కదా. ఎందుకంటే ఇలాంటివి మనం ఎన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కున్నా ఇలాంటివి ఎక్కడ దొరకవు. ఇక్కడ మనకు రేర్గా ఉన్నాయి అని అనుకుని వెళ్ళి ఏదో ఎంజాయ్ చేసి రావాలి. కానీ అక్కడ అంతా పిచ్చి పిచ్చిగా చేసేసి ప్యాకెట్లు, ఫుడ్ ప్యాకెట్లు అన్నీ పాడేయటం అండి. ఈ తర్వాత ఇంకో వాటర్ ఫాల్స్ అనమాట అండి. దీని గురించి కూడా చెప్తాను. ఇది నర్సీపట్నానికి 15 కిలోమీటర్లు అండి. ఎర్రవరం వాటర్ ఫాల్స్ ఆ వెళ్ళే రూట్ అనమాట అండి. కొంచెం రోడ్ నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు ఆ ఎర్రవరం వాటర్ ఫాల్స్ అని బోర్డు ఉంటుంది అక్కడ. కొంచెం చూసుకోవాలండి. పొగ మంచుకి మనకి ఆ బోర్డులు కనిపించవండి. కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఈ టైంలో అయితే పొగమంచు ఫుల్గా పట్టేస్తుంది కదా. కానీ ఈ మంత్ నెక్స్ట్ మంతే మనం వాటర్ ఫాల్స్ ఫుల్గా ఎంజాయ్ చేయాలి అరకులో అంటే కనుక ఇప్పుడే అండి మంచి సీజన్. ఇది ఎర్రవరం వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం అనమాట అండి. ఆ రూట్ చూసారా? రోడ్ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మనం కొండ మీద నుంచి కిందకి డౌన్లోకి దిగుతున్నాం అనమాట అండి. చాలా డౌన్ అది. కొంచెం వర్షం వచ్చినప్పుడు మట్టుకు కష్టం అండి. జారామంటే అక్కడ స్టార్ట్ అయ్యామంటే కనిపిస్తున్నాయి కదా మీకు, ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళిపోతాం. అంత డేంజర్గా ఉన్నాయి. పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు మట్టుకి కొంచెం జాగ్రత్తగా చేపట్టుకునే దింపాలి వాళ్ళని. కానీ ఎక్సలెంట్ వాటర్ ఫాల్స్ అండి. చూడాలి, ఇలాంటివి అసలు మిస్ అవ్వకూడదు అని అనిపించింది నాకైతే. ఇంకా నేను వీటి గురించి ఎక్కువ చెప్పను, మీరే చూడండి. ఎందుకంటే ఆ వాటర్ ఫాల్స్ని చూసి ఎంజాయ్ చేయాలి కదా. చాలా బాగున్నాయి అన్నమాట.
ఇది ఏయ్!
పక్కన పెట్టి అందరం నువ్వు పెట్టి ఇక్కడ
పర్వాలేదే మళ్ళీ. హ్మ్. ఏంటి? ఏయ్! వద్దొద్దొద్దు.
వచ్చి లైటింగ్ మొబైల్ మీద లైటింగ్ కదా
హ్మ్.
పండుగ తీసుకుంటే అలా కింద నుంచి అలా మీద తీసుకుంటే కింద నుంచి మీద తీసుకుంటే.
చూసారు కదా ఎంత బాగుందండి వాటర్ ఫాల్. ఇదే కాదండి ఇంకా ఉన్నాయి. ఈ ఇక్కడ వరకే మాకు ఏమంటారు మధ్యాహ్నం అయిపోయిందండి. ఇంకసలు లంబసింగి ఇక అక్కడికెళ్ళేసరికి ఏముంటాయి, ఇంకేం ఉండవు కదా! ఇంకా మేము అక్కడి నుంచి మళ్ళా సరే అని ఇంకొక ప్లాన్ చేసుకుందాం, నెక్స్ట్ ఇంకా కొంచెం ముందుకెళ్దామని బయలుదేరేసరికి అరకు బయలుదేరామనమాట అండి.
దొంగ నా కొడుకు చెప్పడు, ఆడితే వస్తాయన్న.
అక్కడ ఇంకా ఇంకా ఎక్సలెంట్ ఎక్స్‌పీరియన్స్ జిప్ లైన్. ఇది మా బాబు ట్రై చేశాడండి. ఎక్స్‌పీరియన్స్ అయితే అదిరిపోయిందమ్మా అని చెప్పాడు. చాలా బాగుంది. నేనే మిస్ అయ్యాను. ఎందుకంటే అప్పటికే చాలా క్యూ ఉందనమాట అండి. ఎంత క్యూ అంటే అప్పటికే 1 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నారంట అందరూను. మా బాబు, మా వారిద్దరూ ట్రై చేశారు. ఎక్సలెంట్ ఎక్స్‌పీరియన్స్ అని చెప్పారు. తర్వాత ఇంకా అలాగే బ్యాంబో చికెన్ ఇవన్నీ తీసుకుని మేము ఇంకా చూసారు కదా! అక్కడైతే దీని దగ్గర కూడా అండి పెద్ద క్యూ. అసలు ఎంతమంది ఉన్నారో. అందరూ మన తెలుగు వాళ్ళకంటే నార్త్ ఇండియన్స్ ఫుల్ ఉన్నారండి. మీరు ఇవేం మిస్ అవ్వకండి.
హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు.
చాలా చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ ఎక్స్‌పీరియన్స్ అసలు. అలాగే చాపరాయి.
ఇక్కడైతే కొంచెం వాటర్ తక్కువుందండి. వాటర్ తక్కువుంది. కానీ ఫుల్ ఉన్నారందరూ. ఎందుకంటే ఇవి అందరికీ బాగా తెలుసు కాబట్టి మన అరకు అనేసరికి చాపరా ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటాం కదా! ఇక్కడ అసలు వాటర్ మేము 2 ఇయర్స్ కిందట చూసింది, ఇప్పుడు చూసింది చాలా తక్కువ అనుకోండి. ఇదొకటి వాటర్ ఫాల్ అండి. కొత్తపల్లి వాటర్ ఫాల్స్. ఇవి కూడా చాలా ఫేమస్. ఇది మేము 2, 3 సార్లు వెళ్ళామనుకోండి. సరే మళ్ళీ చూద్దామని అక్కడికెళ్ళామనమాట అండి. ఇవి కూడా సూపర్. ఇక్కడ అసలు ఫుల్ ఉన్నారండి. మాకు పార్కింగే కష్టమైపోయింది. చాలా కష్టమైపోయింది. అంతమంది ఉన్నారనమాట. చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ ఎప్పటినుంచో చూస్తున్నాం కాబట్టి అందరికీ బాగా తెలుసున్న వాటర్ ఫాల్స్ ఇవన్నీ. ఫస్ట్ చూపించిన వాటర్ ఫాల్స్ అయితే ఇంకా ఎవరికీ తెలియదండి. చాలా బాగుంది. ఇక్కడైతే మట్టుకి ఫుల్ ఉన్నారు అసలు. ఏమంటారు, వేలల్లోనే ఉన్నారు. అంతమంది పిల్లలైతే మట్టుకి చూడండి అసలు ఏం ఎంజాయ్ చేస్తున్నారు.
ఎవరో అడుగుతారో ఆలోచించండి.
ఆ కోతిని చూసారా? అది కూడా సెల్ఫీ తీసుకుంటుంది. అది చూసి మేము ఫుల్‌గా నవ్వుకున్నామనండి. తర్వాత ఇంకా అక్కడి నుంచి రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట అండి. వచ్చేటప్పుడు ఇంక అటాక్ అన్నట్టు వీటి మీద పడ్డాం అనమాట. సీకులు టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఎక్సలెంట్. ఇవి ఎక్కడ దొరకదు ఈ టేస్ట్ అయితే మట్టుకి అస్సలు మిస్ అవ్వద్దు. వెళ్తే గనక ఖచ్చితంగా చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. ఒక్కొక్కళ్ళు ఒకటి కాదు, ఓ 4, 5 తింటారనమాట. అంత టేస్ట్ బాగుంది. మేము కూడా హాయిగా శుభ్రంగా తిని వచ్చామన్నమాట అండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చితే కనుక అందరికీ షేర్ చేయండి.